గుండ్లకమ్మ రిజర్వాయర్ ముంపు గ్రామాల్లో సమస్యలు వెంటనే పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారుల్ని ఆదేశించారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం ఎర్రబాలెం ముంపు గ్రామంలో ఆయన పర్యటించారు. 20 లక్షల రూపాయల ఎన్ఆర్జీఎస్ నిధులతో చేపట్టిన సిమెంట్ రోడ్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. అనంతరం ముంపు గ్రామాల సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. గ్రామస్తులు ముంపు గ్రామాల్లోని సమస్యలను మంత్రికి అర్జీల రూపంలో అందజేశారు. ముంపు గ్రామాల్లో సమస్యలను వెంటనే గుర్తించి వాటిని పరిష్కార దిశగా అడుగులు వేయాలని అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. గత ప్రభుత్వంలో ముంపు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టిన కాంట్రాక్టర్ నాసిరకంగా సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఏర్పాటు చేశారని, వాటిని వెంటనే గుర్తించి కాంట్రాక్టులు లైసెన్సులు బ్లాక్ చేయాలని అధికారులకు పిలుపునిచ్చారు.
విశాఖ స్టీల్ ప్లాంట్కు మనుగడకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. అయితే కొంతమంది ఈరోజు రాజకీయ కారణాల కోసం మాట్లాడుతూ ఉన్నారు. 30,000 కోట్ల అప్పులుంటే 11,400 కోట్లు ప్యాకేజ్ ఇస్తే ఏ విధంగా పరిశ్రమ ముందుకెళ్తుంది అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటనలు చేస్తున్నారు. ఇవాళ చాలా క్లియర్గా చెప్తున్నాం, కార్మికులను తప్పుదోవ పట్టించడానికి లేకపోతే రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి 11,400 కోట్లు ఇచ్చినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలి అనే ఆలోచన ఉంటే కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఎందుకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని బాధ్యత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలనే సందర్భంగా విజ్ఞప్తి చెప్తుంది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కు మనుగడకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదని.